హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే పోయినసారి అయితే మందులు అనేవి కొట్టడం జరిగింది. వాటి రిజల్ట్ ఏ విధంగా ఉన్నది ఈ వీడియోలో చూద్దామని నేను వీడియో తీయడం జరుగుతుంది. ఒకసారి ఆ మిర్చి తోట చూడబోయే ముందు ఆ మందు ఇవేనండి మనం తీసుకొచ్చి కొట్టినటువంటి మందులు. మొదటి మందు చూసుకున్నట్లయితే మ్యాక్ కంపెనీ వాళ్ళది క్రంచ్ గోల్డ్. దీంట్లో ఉన్న టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే fipronil eighteen point eight seven percent S C రూపంలో ఉండటం జరుగుతుంది. ఇది మిరపతోటలో వచ్చే పై ముడత, తామర పురుగు, అలాగే పూతల నల్లి మీద ఇది సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే దీని కాంబినేషన్గా మనం మరొకటి థైమిన్ సెవెంటీ పర్సెంట్ ఇది భాస్కర్ కంపెనీ వాళ్ళది. దీంట్లో గిట్ట టెక్నికల్ చూసుకున్నట్లయితే thiamethoxam seventy five percent W W రూపంలో ఉండటం జరుగుతుంది. ఇది గుళికల రూపంలో ఉండటం జరుగుతుంది. ఇది అక్టారా ఎక్కువ డోస్ అండి, ఎక్కువ పర్సంటేజ్లో ఉండటం జరుగుతుంది. ఇది తెల్లదోమ అలాగే నల్లి మీద పనిచేయటం జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే నాకైతే రిజల్ట్ అయితే బాగా అనిపించడం జరిగిందండి. ఒక్కసారి మన తోట ఇవి కొట్టిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉన్నది అనేది ఈ వీడియోలో చూద్దాం.
ఏ విధంగా ఉన్నదనేది చూద్దాం. తోట అయితే మంచి గ్రోత్ అయితే బాగానే ఉంది. పోయినసారి మనం కొట్టిన మందులు అయితే వాటి రిజల్ట్ అయితే మనకైతే బాగా అనిపించినాయి. ఇదిగోండి, పోయినసారి మన మిర్చి తోటలో ఎర్రనల్లి అయితే ఫుల్గా అటాకింగ్ ఉంది. చివర్లో కూడా కొసలు మాడిపోవటం జరిగింది. ఒకసారి ఈ విధంగా కొసలు అయితే మాడిపోయినాయండి పోయినసారి. ఇప్పుడు అవి కొట్టాకైతే మనకి ఇగురు అనేది రావటం అయితే జరిగింది. అయినా మళ్ళా కొద్దిగా గొప్ప నల్లి అయితే ఉండటం జరుగుతుంది. అది పక్కా హండ్రెడ్ పర్సెంట్ అయితే నల్లి అనేది ఏ మందుకి పోదండి. మనం కొట్టే మందులు కొంతమరకే పనిచేయటం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి ఆరు రోజులు ఆరు రోజులకే మనం ఈ నల్లి టైంలో స్ప్రే చేసుకున్నట్లయితే మరొక కాపు అయితే మనం సెట్ చేసుకోగలుగుతాం. ఇగో తోట అయితే మనది ఇప్పుడు కొద్దిగా ముడత అయితే ఇప్పడం జరిగింది, గ్రోత్ కూడా రావటం జరిగింది. మీకు ఎండ ఉండటం వల్ల సాయంత్రం పూట వీడియో అనేది మీకు క్లారిటీగా కాని రావట్లా. నల్లి అయితే మా దాంట్లో విపరీతంగా అటాక్ అయిందండి.
మనం పెద్ద కాస్ట్లో మందులో కూడా ఎక్కువ రేట్లో కూడా మనం మందులు అనేవి స్ప్రే అయితే చేయలేదు. ఎందుకంటే ఈ సంవత్సరం మిర్చికి రేట్ అనేది ఉంటుందో ఉండదో కూడా మనం అయితే చెప్పలేము. ప్రస్తుతానికి మిర్చి ధర పదహారు వేలు ఉందండి. మరి అది ఇంకా నాలుగు రోజులు పోతే కాయ ఈ సంక్రాంతికి విపరీతమైన మిర్చి కాయ రావడం అయితే జరుగుతుంది. మరి ఆ రేటు ఉంటుందో తెలియదు. అందుకోసం అనేది జాగ్రత్తగా రైతులు స్ప్రేలు చేయండి. తక్కువ రేట్లోనే మనకి మంచి మంచి మందులు పనిచేయడం జరుగుతుంది. అందరూ అది దృష్టిలో పెట్టుకొని ఒకసారి పెద్ద మందు, ఒకసారి చిన్న మందు అలా స్ప్రే చేసుకుంటే మనం ఖర్చు కూడా తగ్గించుకోవాలి.